మంచి ఆణిముత్యం లాంటి నాయకుని హరీష్ను కూడా నేను మీకు అప్పగించిన. ఇలా పిలోడు కూడా నాకు సంతోషంగా ఉంది. నా పేరు కాపాడి అద్భుతమైనటువంటి సిద్దిపేట తయారు చేసిన నా గుండెల నిండా సంతోషం ఉందని మనవి చేస్తాను. కానీ హరీష్ బాగా హుషారున్నాడు. ఏం లేదు, కొన్ని ఉన్నాయి మంచి మంచి పనులు మీరు ఇచ్చినాయి శాంక్షన్ చేసి అవి రిబ్బన్లు కట్టించిపోతే చాలు, ఏం అడగాని హైదరాబాద్లో చెప్పిండు. వీడికి వచ్చినాక మీ ముందు నిలబెట్టి ఏం చేస్తే దొడ్లకి వచ్చిన గోద పెండ పెట్టదా? ఇప్పుడు ఇవన్నీ ఇత్తవా సత్తా? ఎందుకంటే నాకు బాగా బలహీనత ఉండే ప్లేస్ కదా సిద్దిపేట అంటే, నా ప్రాణం కదా. ఇక్కడ నేను నిలబడ్డ జాగా నుంచి మొదలు పెడితే ఇవాళ నేను పోయి అన్నం తిన్న రంగనాయక సాగర్ ప్రాజెక్టు మధ్య గుట్ట, మా రాధాకృష్ణ శర్మ గారు ఇప్పుడు ఎమ్మెల్యే అయింది కానీ మా రసమయి బాలకిషన్, ఎన్ని నడకలు నడిచినామో, మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, ఆ గుట్ట మీద నీళ్ళ ట్యాంక్ కట్టడానికి కారింట నడుచుకుంటా మోటార్ సైకిల్ మీద పోకుండా ఇంత తిరిగినాము.